చిత్తూరు నగరంలో బీజేపీ మండల సెంట్రల్ అధ్యక్షుడు షణ్ముఖం ఆధ్వర్యంలో ఘనంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందరికీ మొక్కలను పంచిపెట్టారు. నగరంలో పలుచోట్ల మొక్కలు నాటారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు అట్లూరు శ్రీనివాసులు, దుర్గా రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. చిత్తూరు నగరంలోని టీటీడీ కళ్యాణ మండపంలో కార్పెంటర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా విశ్వకర్మ యోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కార్పెంటర్ల జీవన వృత్తి రోజురోజుకి దయనీయంగా మారిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి తమకు కార్పెంటర్ దుకాణాల కాలనీ ఏర్పాటు చేయించాలని, పనిముట్లను పంపిణీ చేయాలని కోరారు. తమను అన్ని విధాలా ఆదుకోవాలని అన్నారు.
ఎవరు నోరుతారు ఇప్పుడు?
నా పైన నిలబెట్టు.
అంటే కదా నచ్చితే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
నా అట్టే చూడన్నా. కనబల్ల ఫేస్.
అన్నా జగదీష్ అన్న చేయి పట్టుకున్నా.
మా ఓ పట్టుకోనా పట్టుకో. రామా రామా ముందుకు రామా. అన్నా పట్టుకున్నా. అన్నా నీంగా చిన్న చిన్న.
అన్నా இருண்ணா இருங்கண்ணா. ஆ ஓகேண்ணா. அண்ணா சின்ன அண்ணா சின்ன ஓ சன் நாலஞ்சு பேர் கொடு.
భారతీయుల ప్రియతమ నేత, విశ్వనేత, భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముఖం ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. సాధారణంగా రాజకీయ నేతల జన్మదినోత్సవం అంటే మనం చూస్తుంటాం, చోటా మోటా నాయకుల జన్మదినోత్సవం అంటేనే ఏ విధంగా టపాసులు కాల్చడం, కేకులు కాల్చడం, హంగామా చేయడం, వీటిని అన్నింటినీ చూస్తుంటాం. కానీ శ్రీ నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఒకటే నిర్దేశించారు, ఏ నాయకుడి జన్మదినోత్సవం అయినా హంగు ఆర్భాటాలు చేయడం, ప్రజలకు ఇబ్బంది కలిగించడం, ట్రాఫిక్ అంతరాయం కలిగించడం, ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు. జన్మదినోత్సవం అంటే మన జన్మదినోత్సవం రోజు పది మంది పేదలకు సహాయం చేయాలని వారు చెప్పడం జరిగింది. తన జన్మదినోత్సవంతోనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సేవా పక్వాడా పేరుతో అక్టోబర్ ఏదైతే సెప్టెంబర్ పదిహేడు నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం నుంచి అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ గారి జయంతి వరకు ఈ పదహైదు రోజులు సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేయమని చెప్పి భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ ఆదేశించడం జరిగింది. ఇందుతో పాటు రక్తదాన శిబిరాలు, అలాగే స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, పేదలకు వస్త్రాలు, విద్యార్థులకు పుస్తకాలు, ఇలా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్దేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ చెట్ల పెంపకం ఆవశ్యకతను, పర్యావరణ పరిరక్షణను మనం ప్రజల్లోకి తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ మొక్కల పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పదకొండు గంటలకు రక్తదాన శిబిరం కూడా భారతీయ జనతా యువమోర్చా మరియు భారతీయ జనతా పార్టీ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఏ స్ఫూర్తి అయితే నింపారో ప్రతి నాయకుడు, ప్రతి వ్యక్తి తన జన్మదినోత్సవం రోజు పది మంది పేదలకు సహాయం చేయడం ద్వారా వారి అభ్యున్నతికి పాటుపడాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.